ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టి పెట్టగానే అమ్మాయిలందరితో మాట్లాడుతూ అయితే సోనియా క్రేజ్ ఏంటో బయటపెడుతూ వచ్చేసారు. అసలు ఇంతమంది అమ్మాయిల్లో సోనియాకున్న క్రేజ్ మీకు ఎవరికైనా ఉందా? తనలాంటి బ్రెయిన్ మీలో ఎవరికైనా ఉందా అంటూ ఇచ్చి పడేశారు. ఇక చెఫ్ అయినప్పటికీ చూసారా, చెఫ్ని ఆట ఆడించేసింది ఒక క్లాన్గా. క్లాన్ మాట చెఫ్ ఎప్పుడైనా వింటారా? కానీ ఇక్కడ నిఖిల్ చేసి చూపిస్తున్నారు. ఇదంతా సోనియా చేతుల మీదుగా జరుగుతూ ఉంది అంటూ నాగార్జున ఇచ్చి పడేయడంతో నిఖిల్ ఫేస్ ఎక్కడ పెట్టుకోవాలో తనకి అర్థం కాలేకపోయింది. ఇలా మొత్తానికి హౌస్లో సోనియా కోసం అయితే నాగార్జున సైతం నోరు విప్పాల్సి వచ్చింది. ఇక సోనియా విషయానికి వస్తే తను ఇద్దరిని ఆటాడించేస్తూ తను ముందుకు వెళ్ళిపోదాం అనుకున్నప్పటికీ ఆఖరికి ఓటింగ్ పోల్లో చాలా లీయెస్ట్ ఓటింగ్స్తో అయితే తను కొనసాగుతూ వచ్చేసింది. ఇక నిఖిల్ దెబ్బతో ఇంకా హడలెత్తిపోయారు హౌస్మేట్స్ అంతా. ఈ భాగంగానే సోనియా కూడా ఏమనాలో తనకి అర్థం కాలేకపోయింది. ఒకవైపు పృథ్వీని, మరొక వైపు నిఖిల్ని పెట్టుకొని ఆటాడిద్దాం అనుకున్నప్పటికీ నాగార్జున నోరిప్పుతూ ఈ ఆటలన్నీ బయట అందరూ చూస్తున్నారమ్మా, నీ ఆటలకి ఇంకా దండం పెడతా అంటూ ఇక బిగ్ బాస్ తనని బయటికి పంపించడానికి ఎలిమినేషన్ ఏవిని కూడా రెడీ చేసేశారు.